ఇటువంటి అరాచకత్వాన్ని రాజమండ్రిలో డెవలప్ చేయడాన్ని ఏమాత్రం కూడా నేను సహించనండి, సమస్య లేదు. అది అవసరం వచ్చినప్పుడు మళ్ళీ పూర్వం మళ్ళీ మేము దీన్ని ప్రతిఘటించి తీరుతాం ఇటువంటి వాటిని.
అంటే పాత గన్ని కృష్ణ మేము చూడొచ్చు.
పాత గన్నికృష్ణానండి, కొత్త గన్నికృష్ణానండి, ఏమన్నానండి, పార్టీ శ్రేయస్సు దృష్ట్యా పార్టీలో అరాచకత్వం ప్రబలితే మాత్రం నేను ఊరికి ప్రసక్తి లేదు. ఎవరైనా కానీ నేను ఎదుర్కొంటాను, దాంట్లో సందేహం లేదు. డబ్బులతోటే రాజకీయాలు చేయాలనుకుంటే మాత్రం సాగదు అది. మా దగ్గర డబ్బులు లేకపోవచ్చు, మేము చేసిన శ్రమ ఉంది పార్టీకి. గత 30 ఏళ్ళుగా మేము పడ్డ శ్రమ ఉందండి పార్టీకి. మేము ఎంత పార్టీ కోసం ఎంత శ్రమ పడ్డామో, ఎంత సిన్సియర్గా పోరాడామో మాకు తెలుసు. అది మేము పదవులు ఏం ఆశించలేదు, పదవులు ఏం రాలేదు. అటువంటి దాని గురించి మేము we don't care about that. కాబట్టి నేను నా సిన్సియారిటీ నాకు నా మీద రకరకాల చెప్పచ్చు. గతంలో లేని సంస్కృతి కొత్తగా వచ్చినాయి కొన్ని కొన్ని సంస్కృతులు. ఏంటంటే గతంలో ఏమన్నా ఉన్నా కానీ మాట్లాడుకున్నాం, నేను ఏదో ఇండైరెక్ట్గా మాట్లాడుకున్న వాళ్ళం ప్రెస్ మీట్లో వాటిలో ఇట్లా డైరెక్ట్గా. ఇప్పుడు వెళ్ళి చెవులో మాట్లాడడం, లేకపోతే ప్యాక్స్లు కూడా ప్యాక్స్లు అవుట్డేట్ లేండి ఇప్పుడు. అందుకనే మెయిల్స్ వాట్సాప్లు రకరకాలు ఇలాంటి వాటిలో వాడు ఇలాగా వీడు ఇలాగా చెప్పుకోవడాలు నాకు తెలుసు. మేము అనుకున్నాం, ఎందుకంటే అవతల పార్టీ వాళ్ళు కూడా వాళ్ళు సంబరపడ్డారు ఆ రోజుని. సరే మా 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 సమస్యలన్నీ మీ నెత్తి మీద తెచ్చుకున్నారు కానివ్వండి అని చెప్పేసి వాళ్ళు చాలా ఆ రోజున పార్టీలు చేస్తున్నారు చాలామంది, నాకు తెలుసు అది చాలామంది చెప్పారు ఫ్రెండ్స్, పక్క పార్టీ ఫ్రెండ్స్. సో సరే ఇలాంటి పరిస్థితులు వస్తాయని అనుకున్నాం, వచ్చేసినాయి. కానీ సాగనము అది, ఎట్టి పరిస్థితుల్లో సాగనము అది.
చౌదరి గారి కోపం చల్లారిందండి.
చౌదరి గారు ఆయన చెప్పాల్సింది రాజప్ప గారితో చెప్పారండి. ఆయన ఆయన బాధ అంతా చెప్పారు. రాజప్ప గారు అంతా విన్నాడు ఆయన. అంటే వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నప్పుడు నేను కూడా లేను అక్కడ, నేను బయటకు వచ్చాను, వాళ్ళిద్దరూ మాట్లాడుకోవచ్చని వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత బస్సు వేళ అది అయిన తర్వాత మధ్యలో ఈ పండుగ అది అయిన తర్వాత ఈ రోజే ఆయన రాజప్ప గారు గుంటూరు అమరావతి వెళ్ళారు. ఇగో ఇప్పుడు పార్టీ మీటింగ్ అవుతుంది అక్కడ, సీనియర్స్తోని మంత్రుల మీటింగ్, కోఆర్డినేషన్ మీటింగ్ అవుతుంది. ఈ గొడవలు కూడా, అంటే ఈ అసమ్మతి గొడవలు కూడా చర్చకు వచ్చినాయని చెప్పి స్క్రోలింగ్ చూస్తున్నాను. ఒకసారి ఆయన చెప్తారు, అది ఆయన మాట్లాడతాడు ఆయన.
అంటే రాజ్యాంగ విరుద్ధంగా జరిగింది ఈ వ్యవహారం అని చెప్పి ఒక అభిప్రాయం బాగా వెళ్తుంది ప్రజల్లో. దీని మీద మీ స్పందన?
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ఉన్నాడండి. ఇప్పుడు ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి చెప్తాడట, అన్ని పార్టీలు నాయకులకే చెప్తాడట, అన్నీ చేస్తాడట. సరే పురంధేశ్వరి గారేమో నిన్న ఒక పెద్ద లెటర్ రాశారు ఆవిడ, ఇలాగ ఇలా చేశారు, ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి.
వెంకయ్యనాయుడు గారు కూడా వ్యాఖ్యానించారు కదా.
సరే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మరి వెంకయ్యనాయుడు గారి వ్యాఖ్యానం నేను ఏ పద్ధతి ఏ పరిస్థితులు చేశారో నాకు అర్థం కాదు, ఏం చేశారో కూడా నాకు తెలియదు. కానీ వీళ్ళందరి నోళ్ళలోని తెలంగాణలో జరుగుతున్న పరిణామాలు వచ్చినప్పుడు ఎందుకు వీళ్ళు నోళ్ళు తెరవలేదండి? వీళ్ళు ఎందుకు తెరవలేదండి? పురంధేశ్వరి గారు మీరు ఎందుకు తెరవలేదండి? మీరు మిగతా వాళ్ళందరూ ఏ జగన్మోహన్ రెడ్డి ఎందుకు తెరవలేదు? ఈయన గాడ్ ఫాదర్ ఆయన కేసీఆర్, అందుకని మాట్లాడవు నువ్వు అక్కడ. ఇప్పుడు ఎందుకు మాట్లాడావు? అది ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ రాజ్భవన్ దగ్గర లాస్ట్ ఇయర్ ఆయన గవర్నర్ గారికి వినతిపత్రం ఏదో ఇచ్చి బయటకు వచ్చి మీడియాతోటి 26 మంది ఎమ్మెల్యేలు అటు నుంచి ఇటు వస్తే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూలిపోద్ది అన్నాడే. అంటే నువ్వు ఫిరాయింపులు మాట్లాడినట్టు కదా. అప్పుడు నా బాగా గుర్తు, అప్పుడు నీ వెనకాల ఉన్న వాళ్ళు మన జిల్లా వాళ్ళు కూడా ఉన్నారు ఒకళ్ళిద్దరు, నీ వెనకాల ఉన్న ఎమ్మెల్యేలు కూడా మా పార్టీలోకి వచ్చేసారు. అది వేరే సంగతి ఏమండి. అప్పుడు మీకు ఇవన్నీ నైతిక విలువలు గుర్తు రాలేదా? సరే మీరు సరే పురంధేశ్వరి గారు మాట్లాడారన్నారు, మరి వెంకయ్యనాయుడు గారు మాట్లాడలేదు, నాకు తెలియదు, నేను చూడలేదు, అది నా దృష్టికి రాలేదు. సరే అరుణాచల్ ప్రదేశ్లో జరిగింది ఏంటండి అక్కడ? అంతే గోవాలో మంత్రి పదవి ఇచ్చారు నాకు తెలియదు, కానీ అక్కడ కూడా కొన్ని ఫిరాయింపులు జరిగినాయి.
మైనార్టీయే మెజార్టీ చేశారు.
ముఖ్యంగా ఇంకో బాగా ఒక ఎగ్జాంపుల్ 2 years అయింది అనుకుంటాను, అదే 2014లోనో 15లోనో మహారాష్ట్ర నుంచి శివసేన ఎంపీని తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీలో జాయిన్ చేసుకుని ఆయనకి ఇమీడియట్గా మంత్రి పదవి ఇవ్వలేదండి. I think he Suresh Prabhu, I think, నాకు if I'm not wrong. ఆయన ఇచ్చినప్పుడు తెలియదండి ఇవన్నీ.
అంటే ఇదే చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో చాలా తీవ్ర స్థాయిలో తలసాని శ్రీనివాస్ యాదవ్ని విమర్శించారు.
ఎస్ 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 విమర్శించారండి, కాదు విమర్శించారు సార్.
ఆయనే మరి అది చేయడం అంటే రెండు రకాల ధోరణి కనిపిస్తుంది.
రాజకీయాల్లో not that నా పర్సనల్ అభిప్రాయం అడగండి, నేను ఒక పార్టీ మనిషిగా చెప్పాలి ఇక్కడ. నేను నా పర్సనల్ అభిప్రాయాలు దయచేసి మీరు అడగండి, మనం తర్వాత మాట్లాడుకుందాం మన పర్సనల్ అభిప్రాయాలు. రాజకీయాల్లో కొన్ని కొన్ని అవసరాలకు ఉంటాయి, కొన్ని కొన్ని మన పార్టీ అవసరాలు అవ్వచ్చు, లేదా రాష్ట్ర అవసరాలు అవ్వచ్చు, ఉంటాయి కొన్ని కొన్ని. ఆ అవసరాల కోసం కొన్ని కొన్ని మన ఇష్టం ఉన్నా లేకపోయినా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయవలసి రావచ్చు అక్కడ. కాబట్టి ఇక్కడ చేశారు. ఇక్కడ
అంటే ఈ చాణక్య నీతి వాడతాను అవసరమైతే కృష్ణదేవరాయల పాలన ఉంటుంది అని రెండు వైపులా చెప్తున్నారు. ఇది యువతలో ఒక తప్పుడు సంకేతాలు ఇచ్చే అవకాశం ఉంది కదా భవిష్యత్తులో.
ఏమన్నా అభివృద్ధి అనేది ముందు కావాలి సార్ మనకి, రాష్ట్ర అభివృద్ధి చెందాలి. అది చంద్రబాబు నాయుడు గారు తప్పితే ఇంకొకరు ఎవరు చేయలేరు. కుక్కలు చింపిన ఇస్తారు అవుతుంది 2019లో కానీ ఇలాంటి మాటలు క్యారీ అవే అయిపోయి జనం కానీ, లేదా ఏ దొంగలకు పార్టీ అధికారం అప్పచెప్తే మట్టుకు మొత్తం కుక్కలు చింపిన ఇస్తారు అవుద్ది. కాబట్టి దీనివల్ల చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో అభివృద్ధి మీద కేటాయించి ఆయన కేంద్రీకరించాడు. అభివృద్ధి జరిగినప్పుడు చిన్న చిన్న లాకినాస్ ఏమైనా ఉంటే అవన్నీ పక్కకి వెళ్తాయండి. అభివృద్ధి సాధించినప్పుడు అన్నీ కూడా పక్కకి వెళ్తాయి. కొన్ని చెప్పాను కదా, కొన్ని రాజకీయాల్లో కొన్ని అవసరాల కోసం కొన్ని కొన్ని చేయవలసిన అవసరం ఉంటుంది. కొన్ని కొన్ని దాంట్లో మీరు అక్కడ ఎందుకు చేయలేదు, మరి అక్కడ మాట్లాడలేదా మీరు? మరి అక్కడ స్పీకర్ ఎందుకు మాట్లాడలేదు? అక్కడ మరి గవర్నర్ ఎందుకు చేయించాడు? అక్కడ
దేశవ్యాప్తంగా మార్పు రావాలంటారు దీని మీద.
మొత్తం రాజకీయాల్లో మారాలండి. అది మారినప్పుడే మనం మనం మన ఇవాళ చంద్రబాబు నాయుడు గారే లోకువైపోయాడు మీకు. ఈ ప్రతీది ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కులాలు ఏమండి మరి ప్రతీది కులాలు అన్నప్పుడు తెలంగాణలోనే ఒక ఎస్సీకైనా ఒక ఎస్టీకైనా ఆయన ఇచ్చాడండి మంత్రి పదవి ఇచ్చాడండి, ఒక లేడీకైనా మంత్రి పదవి ఇచ్చాడండి అక్కడ.
మహిళలకు కూడా
మరి ఇక్కడ ఎందుకండి అన్ని తోకాలు వేసుకుంటున్నాడు ఈయన. అన్ని తోకాలు వేసుకు ఇచ్చినప్పుడు బాగా ఎందుకు ఇవ్వలేదు అంటాడు. రావెల కిషోర్ బాబు గారిని తీసేస్తేనేమో మా వాళ్ళు తీసేస్తారంటారు. మరి రావెల కిషోర్ బాబుని తీసేస్తే ఇక్కడ జవహర్కి ఇచ్చారు, ఇక్కడ కోవూరులోని అదే సామాజిక వర్గానికి ఇచ్చారు కదా. ఎన్ని చూసుకుని ప్రతిదీ కులంతో ముడిపెట్టడం. ఈవేళ జిల్లాలో కూడా మొన్న రీసెంట్గా ఒక ఎమ్మెల్యే గారు ఎవరో ఫోన్ చేసి బుచ్చయ్య చౌదరి గారు నేను అక్కడ టీవీలో కనిపించామంట ఆ రోజున అక్కడ. అంటే అంటే ఎప్పుడు నేను ఆ క్యాస్ట్ పరంగా వెళ్ళను కానీ నేను మా క్యాస్ట్ పేరు పెట్టి ఏమంటే మీరు అందరూ ఏకమైపోయారంట, పార్టీకి ఎగ్నెస్ట్ అయిపోయారంట అండి. మీరు పార్టీకి ఎగ్నెస్ట్ అవ్వడం లేకపోతే ఆయన ఒపీనియన్స్ చెప్పడం పక్కన పెట్టండి, క్యాస్ట్ అనేది పక్కన పెట్టండి, మర్యాదగా ఉండదు అది. నా ఎదురుగుండా క్యాస్ట్ మీరు మాట్లాడద్దు దయచేసి అని చెప్పాను. ఏంటిది క్యాస్ట్ ఏంటి మాట్లాడితేనే? ఇక్కడ రాజమండ్రిలో కూడానే ఈ మధ్య కొత్త కొత్తగా చొక్కాలు కండువాలు మార్చుకున్న వాళ్ళు కూడానే బుచ్చయ్య చౌదరి గారు గండికృష్ణ గారు కలిస్తే పోయి వీళ్ళిద్దరూ ఏకమైపోయారండి, మమ్మల్ని అందరూ తొక్కేయడానికి వీళ్ళు ఏకమయ్యారండి. మరి వీళ్ళందరూ కలిసిపోయి మీటింగ్లు పెట్టుకుని లేదు అక్కడ తోటల్లోని దొడ్డుల్లోని లేకపోతే వీధుల్లోని అన్ని అందరూ కలిసిపోయి మీటింగ్లు పెట్టుకుని లేదు. ఒక ఇద్దరు మాట్లాడితే అక్కడ అది కలిసిపోయారు. ఏంటి కలిసిపోవడం? ఏంటి మాకిద్దరికి మాకున్న వైరుధ్యాలు ఉన్నాయి, స్టిల్ ఉంటాయి, కొన్ని కొన్ని ఉంటాయి, తప్పదు. మనుషులు అన్నాక నేను గతంలో చెప్పాను, 5 ఏళ్ళు ఉన్నాయంటే 5 ఏళ్ళు ఒకలాగా ఉండవు అక్కడ. ఇంట్లోనే ఫ్యామిలీలోనే కొన్ని కొన్ని ఉంటాయి అక్కడ, అది తప్పు అది. కాకపోతే మేము ఎప్పుడు బయట పెట్టలేవు అయ్యాను కూడా. దాన్ని పట్టుకుని ఇల్లు ఏకమైపోయినట్టు ఏకమవుతాడండి, కలుస్తారు అందరూ ఉన్నాయి. కానీ ఇటువంటి చాలా మీన్ మెంటాలిటీస్ మొదలైపోతున్నాయి ఇక్కడ రాజమండ్రిలో ఉన్నాయి. అలాగని కూడా ఎప్పుడు ఎవరు కూడా నేను హానెస్ట్గా చెప్పగలను, నా పెట్టుబడి ఎప్పుడు కూడా రాజకీయాల్లో నా పెట్టుబడి నాకు డబ్బులతో వ్యవహారం చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే నాకున్న కొద్దిపాటి డబ్బులు కూడా కష్టపడి మా నాన్నగారు ఇచ్చింది నేను పాడు చేయకుండా నేను మెయింటైన్ చేసుకుంటున్నాను. అంతేకాని నేను అన్యాయంగా సంపాదించవలసిన అవసరం నాకు లేదు, సంపాదించను కూడా. అలాగే నేను హానెస్ట్గా ఉంటాను ఎప్పుడు కూడా. కులం అనేది నా దగ్గరికి రాదు, నా దగ్గర ఉన్న వాళ్ళందరూ వేరే వేరే అందరూ రకరకాల, నా స్టాఫ్ కూడా రకరకాల వాళ్ళు ఉంటారు అక్కడ. కాబట్టి నన్ను కులానికి ముడిపెట్టి మాట్లాడతా కొంతమంది ఇక్కడి నుంచి వెళ్ళింది అలా వెళ్తుంది, అక్కడ రాజమండ్రి నుంచి జిల్లాకు పాకింది అప్పుడు అనేది. ఇది మీ ఇద్దరు అక్కడ కలిసి మాట్లాడుకున్నప్పుడు ఏంటది, ఎంత అన్యాయం అండి ఇది, ఎందుకు మాట్లాడుతున్నారు వీళ్ళందరూ కలిసి మాట్లాడుకునే లేదు, తప్పుగా అది దాంట్లో తప్పులేదు పాపం. సో చాలా వర్స్ట్గా ఉంది ఇదంతా. నేను చెప్పేదంటే మొత్తం టోటల్గా ఈ రాజకీయాల్లో మరి ఎప్పుడు మనం చూస్తాం లేదో తెలియదు. అంటే నాకన్నా నువ్వు చిన్నవాడు కాబట్టి నువ్వు చూస్తావు, నేను చూడలేనేమో. ఎందుకంటే ఈ రాజకీయాల్లో మీరు అన్నట్టు ఈ వ్యవస్థలో మార్పు రావాలి. అందరూ అంటారు వ్యవస్థలో మార్పు, వ్యవస్థలో మార్పు రావాలంటే ఎలా రావాలి? మనలో మార్పు రావాలి. ఈనాడు డబ్బులు 1000 రూపాయల నోటు లేకపోతే మనకి ఓటేసాడు ముందు రాలేదు. ఇప్పుడు మోడీ గారి దయ వల్ల 1000 రూపాయల నోటు రద్దు చేసి 2000 నోటు పెట్టాడు ఇప్పుడు. అంటే రేటు 2000 అయిపోయింది ఇప్పుడు. అలా పరిస్థితి తయారైపోయింది. నేను మొన్న ఎలక్షన్స్లో చూశాను, ఎవరో ఓటే డబ్బులు ఇవ్వలేదు, ఏ పార్టీ డబ్బులు ఇవ్వలేదని వీధుల్లో నిలబడిపోయారు జనం.
ఆఫీస్ కార్యాలయాల మీద కూడా వెళ్ళారు.
ఆఫీస్ కార్యాలయం మీద డబ్బులు ఎప్పుడు చూడలేదు నేను. మరి నేను ఇన్నేళ్ళు చూస్తున్నాను, ఎలక్షన్ చూస్తున్నాను, చాలా ఎలక్షన్ నేను ఎప్పుడు ఎలక్షన్లో నిలబడలేదు, కానీ నిలబడే అవకాశం నాకు రాలేదు. కానీ నేను పనిచేశాను ఎలక్షన్స్లో, నేను సిన్సియర్గా అందరికీ నేనే క్యాండిడేట్ అన్నట్టుగా పనిచేసిన ఎలక్షన్ చాలా ఉన్నాయి. సో ఎక్కడా చూడలేదు ఇటువంటి సంస్కృతి, చాలా చోట్ల ఇదే జరిగిందట. ఈ భవిష్యత్తులో 2000 రూపాయల నోటు అవుద్దేమో అప్పుడు.